చక్రి స్వామి, చక్రి స్వామి ఎక్కడున్నాడు? చక్రపాణి, ఛత్రపతి స్వామి, కమాన్ కమాన్ బాలస్వామి, ఛత్రపతి స్వామి.
కొద్ది వెనకాలకు జరుగుతున్నాయి. ఇక్కడ శివుడు పడి
రైట్.
ఛత్రపతి శివాజీ.
అయితే చిన్నగా ఒక ఒకటే నిమిషం, ఒక్క నిమిషం మటుకే శివదీక్ష స్వీకరించిండ్రు, అది మన అదృష్టం.
మీరు కొద్ది వెనకాలకు జరుగుతుంది,
శివమాల శివభక్తి చేయడం కూడా అదృష్టమే. ఎందుకు చెప్తున్నానంటే వేసుకున్న స్వామి కూడా భిన్నమయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. అది మన వంతులో లేదు. లేకపోతే శివ దీక్షలు చేయాలి, శివసేవ చేయాలంటే మీరు అదృష్టవంతులు. ఎలాగంటే అన్ని విధాలా సహకరిస్తున్నాడు కాబట్టి దాన్ని మనకు మన వంతులో వచ్చింది కాబట్టి స్వీకరించడం, శివదీక్షను కొనసాగించాలి, అలాగే పెంపొందించాలి, శివభక్తిని పెంచాలి, హిందూ ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మాన్ని రక్షించాలి. ఇది ఒకటే నినాదం శివదీక్షలో. కంకణం కట్టుకున్నాం కాబట్టి హిందువుగా జీవించి ఇప్పటిదాకా స్వామి వాడిండు, హిందువుగా జీవించి హిందువుగా మరణించు, హిందువుగా హిందువునై కాపాడు, అది చేయండి. శివదీక్ష విరమణ, మహాశివరాత్రి, లింగోద్భవ కాలం ప్రతి పూజలో చెప్తూ వస్తున్నాం ఇది. అయినా ఆ రోజు పొద్దున్నుంచే మాల విరమణ చేస్తున్నారు, అది తప్పు. ఎలాగంటే లింగోద్భవ కాలం అంటేనే శివరాత్రి పన్నెండు గంటల తర్వాత స్వామి స్వామి లింగ రూపం దాల్చింది ఆ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకి. మరి ఆ టైంలో మన మెడలో మాల లేకపోతే ఎలాగా? మీరు పొద్దున్నుంచి తీసేస్తే అప్పుడు ఆ ఆ పుణ్య గడియలో కూడా మాల మెడలో ఉండదు. కాబట్టి ఇది అందరూ కూడా పాటించండి. మహాశివరాత్రి రోజు మధ్యరాత్రి పన్నెండు తర్వాత ఒక్క నిమిషానికి తీసేయండి, బాధ ఏం లేదు. స్వామి శరణం. మనం తీసుకున్న శివదీక్ష ఫలితం అది, దీక్ష కూడా సంపూర్ణం. పొద్దున.
ఇప్పటి వరకు గురుస్వామి చెప్పిండు, ఏమని చెప్పిండంటే శివదీక్ష అంటారు కదా, ఈ శివదీక్షలో ఏ స్వామి ఎంత జపం చేస్తున్నా అనేది ముఖ్యం కాదు. జపం చేస్తారు మీ మనస్సులో, మీ మనస్సులోనే ఉంటది. ఆ భగవంతునికి, మీ ఆత్మకు, పరమాత్మకే తెలుసు. ఇంతకుముందు ఎవరు ఆ స్వామి చెప్పిండు, పాదాలు కానీ చప్పట్లు చప్పట్లు కానీ పాదాలేమో భూమిపైన నడుస్తాయి, చప్పట్లు కొడితే నర నరం ఈ మండుతుంటది చేతు, నర నరం మొత్తం కదులుతుంటది. మనం పలుకుతుంటే నామం పలుకుతుంటాం కదా శివనామ, ఆ యొక్క శివనామం పలుకుతుంటే ఇక్కడ ఎక్కడైతే కుండలీ శక్తి ఉంటుంది, ఏడు చక్రాలు ఇంతకుముందు చెప్పిండు, ఆ నామం పలుకుతుంటే నాభి నుంచి వస్తే ఈ యొక్క నామం పలుకుతుంటే రోమ రోమం కదిలి ఇప్పటిదాకా చెప్పిన బ్రహ్మ రాక్షసి పట్టిన బ్రహ్మ రాక్షసి. మనము మాలకు వేయక ముందు ఎలా ఉంటామంటే మబ్బుతో ఉంటాం. ఈ మాల వేసిన తర్వాత శివస్వామిని చూసి ఎంతో తేజస్సుగా అవుపడతాడు. అది ఎందుకయ్యా? ప్రతినిత్యము గురుస్వామి ఏమంటాడంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ శివస్వామి తేజస్సు ఎంతో తేజో వృద్ధి పొందుతుంటాడు. అదే దీక్ష తీసిన తర్వాత, దీక్షకు ముందు ఎలా, దీక్ష కింద ముందు చెప్పిండు స్వామి. అందుచే ఈ యొక్క నామంబు పలుకుతే, హరినామంబు శివనామంబు పలుకుతే పట్టిన బ్రహ్మ రాక్షసులు కూడా తొలగిపోవును. ఈ యొక్క దీక్ష నామస్మరణ చేస్తే ఎంత తేజోవృద్ధి ఉందో ఆ యొక్క గురుస్వామి ఆధ్వర్యంలో ఇప్పుడు చెప్పడం జరిగింది.
రెడీ రెడీ.